నేను మా వాడు సోలార్లో భూములు ఆక్రమించుకున్నానంట. కనుక్కోవాలా, వాళ్ళ ముఖానికి ఏం తెలియదు. ఆడ 500 ఎకరాలు కాదు, ఈ యొక్క jammalamaduguలో 8,000 ఎకరాలు రెవెన్యూ ల్యాండ్స్. ఎవడు ముందుకు వచ్చే దానికి ఇచ్చేదానికి సెకీ పర్మిషన్ ఇచ్చింది solar energy corporation of India. అది కూడా వీళ్ళకు తెలియదు. 500 అనుకుంటున్నారు, 8,000 ఎకరాలు. అది రాష్ట్రము కేంద్రం యొక్క సంయుక్త నిర్ణయము. ఒకవైపు విండ్ పవర్కు ఇంకా ఎదుగుతున్నాం, ఇంకా ల్యాండ్స్ ఏమైనా ఇస్తే అని, అదేం ఉచితం కాదు. దానికి కూడా రెవెన్యూ ల్యాండ్స్కు 31,000 ఎకరాకు సంవత్సరానికి ఎవడైతే కడతారో వాళ్ళు ఇవ్వాలి. అసలు ఏం తెలియదు. భూములు ఏదో అబ్బాయి బాబాయ్, ముందు అబ్బాయి రాసి అబ్బాయి నుంచి బాబాయికి వచ్చారు, మేము ఆక్రమించుకున్నామంట. మేము కాదు, అరే స్వామి అందరికీ ఇస్తున్నారు, రమ్మను పాలగాళ్ళు ఎవరు పెడితే నిర్మాణం పెట్టే వాళ్ళందరికీ ఇస్తాం, దానివల్ల ఉద్యోగ అవకాశం వస్తుంది. ఎల్ఈడి ఇస్తారు ఫస్ట్. ఒక్కొక్క మెగావాటుకు ఒక్కొక్క సంవత్సరానికి 3 ఏళ్ల పాటు 1 లక్ష రూపాయలు, అంటే 250 మెగావాట్లు పెడితే 250 లక్షలు అంటే 2.5 కోట్లు వస్తుంది. ఏం నాలెడ్జ్ లేదు, ఏం లేదు. ఆయన ఆ అవినాష్ రెడ్డి చంపులంబు తప్ప, ఆ sudheer reddy పాతోడు రాంచుపాటి ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏదో మేము ఇది ఆక్రమించుకున్నామంట, ఏదో ఆడ సిమెంట్ ఫ్యాక్టరీలో అంట. ఏం వాళ్ళ జాగిరా? ఎప్పుడు వాళ్ళకేనా? ఏం మార్పిడి లేదా? అన్ని సంస్థలు వాళ్ళకేనా? ఇప్పుడే కొంచెం వెంకటసుబ్బారెడ్డి ఒక నివేదిక మీకు ఫోటో కొట్టుకుని పోయినాడు ఆ స్థానికుడు. ఆయన కూడా ఎప్పటి నుంచో చెప్తున్నాడు, ఆడ పొల్యూషన్ ఉందని, భూములు ఇచ్చిన వాళ్ళు కాలు రాసినారని, పగుళ్ళు వస్తాయని, ప్లస్ ఎడ్యుకేషన్ లేదని, హెల్త్ పట్టించుకోవడం లేదని, సిఎస్ఆర్ బోగస్ అని, ఎక్కువ లోడ్ చేస్తున్నారని, ప్లస్ లోడింగ్ వాళ్ళే, ప్యాకింగ్ వాళ్ళే, ప్లస్ కప్పేది వాళ్ళే, క్యాంటీన్ కూడా మెయింటెనెన్స్ వాళ్ళే, ట్రాన్స్పోర్ట్ మెటీరియల్ వాళ్ళే, ఇన్కమింగ్ వచ్చేది అవుట్ గోయింగ్ వాళ్ళే. అడిగితే నేను గట్టిగా అడిగినందుకు నేను దౌర్జన్యం అని కొన్ని పేపర్లు రాశాను. నేను పత్రికలు ఇబ్బంది పెట్టడానికి రాలే ఇక్కడికి. వాస్తవాలు కనుక్కోవాలా, ఎంక్వైరీ చేయాలా. నేను ఎంక్వైరీలో మొన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పేసిన, సార్ మీరు ఒక ఇద్దరు ఐఏఎస్ ఐపీఎస్లతో ఎంక్వైరీ చేయండి, 1% తప్పుంటే ఆడ మీకు చెప్తున్నా, సార్ చెప్పేసిన, నేను ఎమ్మెల్యేగా కొనసాగాను. కేవలం బీజేపీ పార్టీ సభ్యత్వంలో ఉంటాను. బీజేపీ పార్టీ సభ్యత్వం వేరు, ఎమ్మెల్యే అంటే ఏమి?
మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, ఆ సభ్యత్వం ఉండను, ఓన్లీ బీజేపీ సభ్యత్వంలో ఉంటారు. తప్పు 0.1 ఎతుకుతేనా, 1% ఎతికితే మీరు చెక్ చేసుకోవచ్చు. మీకు కూడా హక్కు ఉంది అందరికీ. పోయి మీ దగ్గరలోనే ఫ్యాక్టరీ దగ్గరలో ఉన్నాయి, లేదా అక్కడ పోయి పాంపల్లిలో కలవటాల్లో పోయి చెక్ చేయండి. నిజానిజాలు తెలుసుకోవాలా, అభివృద్ధి జరిగిందా లేదా తెలుసుకోవాలా. ఎప్పుడు రాజశేఖర కుటుంబానికి వ్యతిరేకం అతను. ఈరోజు రెడీమేడ్ ఎమ్మెల్సీ తీసుకొని ఊరికి ఉత్తుత్త మాటలు. హౌసింగ్ మినిస్టర్గా ఆ దద్దమ్మ వాళ్ళ ఊర్లో హౌసింగ్ కట్టలే, వాళ్ళ ఊర్లో కట్టే ముందు నేను వచ్చినాక ఇందిరమ్మ ఇళ్ళ పెడతావు ఎన్ని ఇళ్ళు ఇచ్చినాం గుల్లకుంటకు, ఈ తాలూకాకి ఎన్ని ఏం చేశారు ఇద్దరు? ఒకడు అవినాశు లంబా, 2 sudheer reddy MLA, MLC ramasubba reddy, 4 Jagan Reddy గాత ఎంపీ, ప్రస్తుత ఆ రోజు ఎంపీ సీఎం, ఆ రోజు సీఎం. ఏం చేసినారు నలుగురు? చార్ధామ్ ఏం చేసినారు? ఏం డెవలప్ చేసినారు? జగన్ రెడ్డిని విమర్శించితే చంద్రబాబు నాయుడు దగ్గర నేను దగ్గరంట. అంటే ఈ కూటమి కాకముందే 2000 సంవత్సరంలో నేను అనంతపురంలో జగన్ రెడ్డిని ఏం కామెంట్ చేసినాడో చెక్ చేసుకున్నాను. అప్పుడు ఏ చంద్రబాబు నాయుడు నాకు దగ్గర? నేనే రాజు, నాదే రాజ్యం, నాదే రాజ్యాంగం, అదే భారతీయ రాజ్యాంగం అని చెప్పినోని ఆ రోజు ఎవరు మేరువాని పొందేదానికి? నేను జగన్ రెడ్డికి ఎలక్షన్ చేసినప్పుడు 2009 రాజశేఖర గారు చనిపోయిన తర్వాత అధికార పార్టీ రోశయ్య గారు మొదటి సీఎం, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి. అప్పుడు నేను అధికార పార్టీకి వ్యతిరేకం పనిచేయలేదా? అది మతికి రాదా మా వాళ్ళకు? ఈ రాజువాడికి మతికి రాదా? నేను అధికార పార్టీ కోసం పోయినట్ట. అధికార పార్టీ ఎమ్మెల్యేగా కాంగ్రెస్లో గెలిచి కాంగ్రెస్ రెబల్గా తయారై ఇదే jammalamaduguలో 98,000 మెజార్టీ. ఆ రోజు నేను అధికార పార్టీని ఎందుకు కాదని, రాజశేఖర్ గారు చనిపోయినారు, కొడుకుగా బాధలో ఉంటాడని సపోర్ట్ చేసిన. ఆ తర్వాత 14 తర్వాత అన్నీ ఏడుపు మాటలు, పట్టిసీమ గొప్పది అంటే కాదు అంటాడు, ధర్నాలు చేయాలంటాడు, నాకు లోకల్ బాడీ సంబంధం లేదంటాడు. లోకల్ బాడీ సంబంధం లేకుండా ధర్నాలు ప్రజలు ఎందుకు చేస్తారని అడిగినా. అన్న నువ్వు ఒక్కనివి అట్లా మాట్లాడేది అన్నాడు. నువ్వు ఈ పద్ధతి ఎంత వ్యాపారం మాదేం కాదని చెప్పినా. కొట్లాడి బయటకు వచ్చినా. తెలుసా, ఈ జగన్ రెడ్డి దగ్గర ఒక్కసారి ramasubba reddy సుధీర్ నోరు నిప్పిన సందర్భం ఉందా? వీళ్ళకంత సత్తా ఉందా? సచ్చుగాలైనా ఒకటే, చచ్చిపోయినా ఒకటే. సచ్చు రాజకీయం చేసేవాళ్ళు చచ్చిపోయిన వాళ్ళతో సమానం. వీళ్ళు చచ్చిపోయిన వ్యవస్థ నడిపినారు, సచ్చు వ్యవస్థ నడిపినారు, ఒక్క అభివృద్ధి చేయలే. ఏమంటే ఆయన ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వలేదంట. ఇంటికి అపాయింట్మెంట్ ఇవ్వకుంటే రాజకీయం ఎందుకంట? ఒక్క ముఖ్యమంత్రితో.